ప్రధానమంత్రి నరేంద్ర Modi పదే పదే చెబుతున్నటువంటి మాట, ఆయన యొక్క స్పీచ్లో మనకి వినిపిస్తున్నటువంటిది, కనిపిస్తున్నటువంటిది ఏంటంటే, నెక్స్ట్ అధికారంలోకి మేమే వస్తున్నాం, అందులో డౌట్ ఏం లేదు, వచ్చాక ఏం చేయబోతున్నామో మీరు ఊహించలేరు అని చెప్తా ఉన్నారు. అలాగే ఇప్పటికే పలు దేశాలకు సంబంధించిన అధినేతలతో మీటింగ్స్ ఉన్నాయి, అవన్నీ షెడ్యూల్ కూడా షెడ్యూల్ చేసేయడం జరిగిందని, అంటే ఈ కాన్ఫిడెన్స్లో భాగంగా చెప్తూ ఉన్నారు. ఇది ఒక రకంగా రాజకీయంగా వ్యూహాత్మకమైనటువంటి వైఖరి. అంటే ప్రజలు ఏమాత్రం డిస్ట్రాక్ట్ అవ్వకుండా నెక్స్ట్ వచ్చేది బీజేపీ అంటే కదా అనేలాగా, సో ఈ వ్యూహాలన్నీ కూడా పనిచేసే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ main course ముందుంది అని మోదీ మాట్లాడినటువంటి విషయాలు ఒకసారి చూద్దాం. గడిచిన 10 ఏళ్ల పాలనలో ఆ అభివృద్ధిపై ఆకలి మాత్రమే పుట్టించామని, main course ముందుందని ప్రధాని మోదీ తెలిపారు. భారత సైన్యాన్ని అవమానించటం, ప్రజల్లో విభజన తీసుకురావడం ద్వారా కాంగ్రెస్ పార్టీ విపక్షానికే పరిమితమైందని వ్యాఖ్యానించారు. రాజస్థాన్లో 3 రోజుల పాటు పర్యటిస్తున్న ప్రధాని రెండో రోజున శుక్రవారం చురు జిల్లాలో బీజేపీ అభ్యర్థుల తరపున నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం దేశం నవీన భారతంగా ఆవిర్భవించిందని అన్నారు. పాకిస్తాన్లోని శత్రు స్థావరాలపై విరుచుకుపడటమే దీనికి ఉదాహరణగా పేర్కొన్నారు. ఈరోజు శత్రువులకు కూడా తెలుసు ఇక్కడున్నది మోదీ అని, ఇది నవీన భారతదేశము అని ప్రధాని తెలిపారు. ఇప్పటి వరకు ఏం జరిగిందనేది పెద్ద విషయం కాదు. ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది కేవలం ట్రైలర్ మాత్రమే. మోదీ ఇప్పటి వరకు చేసింది కేవలం ఆకలి మాత్రమే పుట్టించింది. main course ఇక ప్రారంభం కానుంది అని మోదీ వివరించారు. చేయాల్సింది చాలా ఉందని, ఎన్నో కలలు ఉన్నాయని, దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాల్సి ఉందని చెప్పారు. ప్రపంచాన్ని కుదిపేసిన కరోనా కాలంలో మన పని అయిపోయిందని ప్రపంచం మొత్తం భావించింది. కానీ మనం భారతీయులం ప్రపంచంలోనే అతిపెద్ద 5వ ఆర్థిక వ్యవస్థగా నిలబడ్డాం. ప్రపంచం మొత్తం విపత్తులో మునిగిపోయింది. ఆ సమయంలో నేను కూడా చేతులు ముడుచుకొని కూర్చోవచ్చు, ప్రజలు కూడా దీన్ని అంగీకరిస్తారు. కానీ మోదీ అలా చేయలేదు. కరోనా వ్యాక్సిన్ని రూపొందించి ప్రజలను కాపాడుకున్నాం, ప్రపంచాన్ని సైతం కాపాడామని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఇతర పార్టీలు ఘోషణాపత్రాలు అంటే ఎన్నికల హామీలు మాత్రమే ఇస్తాయి, కానీ బీజేపీ సంకల్ప పత్రాన్ని తీసుకువస్తుంది అని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోపై పరోక్షంగా వ్యాఖ్యానించారు. ఇక అవినీతిని అడ్డుకుంటే తప్పేంటి? గత 10 ఏళ్ల కాలంలో ఈడీ ఒక్కటే 1,00,000 కోట్ల రూపాయలకు పైగా అవినీతి సొమ్మును స్వాధీనం చేసుకుందని కూడా మోదీ తెలిపారు. ఈ సందర్భంగా అవినీతి పరులపై చర్యలు తీసుకుంటే తప్పేంటని ఆయన ప్రశ్నించారు. అలాగే నాపై విపక్ష పార్టీలు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా వాటిల్లో పసలేదు, నేను భయపడేది లేదు అని మోదీ తేల్చి చెప్పారు.